హాయ్ ఎవ్రీవన్, నా పేరు Tejaswi Bodjarla, consultant doctor in Fidicus Homeopathy. Last వీడియోలో మనం leucorrhea అంటే ఏమిటి, leucorrhea సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, అలాగే ట్రీట్మెంట్ ఆప్షన్స్ గురించి తెలుసుకున్నాం. ఈ రోజు వీడియోలో మనం మెయిన్ గా leucorrhea causes ఎలా ఉంటాయి, రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటివి, అలాగే ఫిమేల్ రీప్రొడక్టివ్ సిస్టమ్ యొక్క స్ట్రక్చర్ అండ్ ఫంక్షన్ ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఇదంతా నేను బోర్డ్ పై క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Let's move on to the board. Leucorrhea అనేది నార్మల్ గా ఈ ప్రెసెంట్ డేస్ లో చాలా మంది ఉమెన్స్ ఫేస్ చేస్తున్న ప్రాబ్లమే. ఇది చాలా మంది నెగ్లెక్ట్ చేసి, అంటే leucorrhea అంటే ఏంటో తెలియకుండానే కొంతమంది షైగా ఫీల్ అయ్యి చాలా మంది ఈ కండిషన్ గురించి భయపడుతూ ఉంటారు. నార్మల్ గా leucorrhea అంటే ఎక్సెసివ్ vaginal discharge, అంటే వెజైనా నుంచి ఎక్సెస్ గా ఫ్లూయిడ్ అనేది లీక్ అవ్వడం. ఈ కండిషన్ మనం leucorrhea అంటుంటాం. leucorrhea అనేది ఒకసారి నార్మల్ గా లీక్ అవుతుంటుంది, అలాగే ఒక్కోసారి అబ్నార్మల్ కండిషన్స్ లో లీక్ అవుతుంటుంది. మనం ఏవి నార్మల్ కండిషన్స్, ఏవి అబ్నార్మల్ కండిషన్స్ తెలుసుకోవడం చాలా మంచిది. ఇప్పుడు మనం structure and function of reproductive system అంటే మన రీప్రొడక్టివ్ సిస్టమ్ లో ఏమేమి ఆర్గాన్స్ ఉంటాయి, ఆ ఆర్గాన్స్ ఎలా వర్క్ చేస్తాయో తెలుసుకుందాం. నార్మల్ గా ఫిమేల్ రీప్రొడక్టివ్ సిస్టమ్ లో యుటరస్, వెజైనా, సెర్విక్స్, ఓవరీస్ అనే ఆర్గాన్స్ అనేవి ఉంటాయి. ఈ ఆర్గాన్స్ అనేటివి ఒక్కొక్కటి ఒక్కొక్క ఫంక్షన్ చేస్తుంటాయి. ఇప్పుడు వెజైనా అంటే ఏంటో తెలుసుకుందాం. వెజైనా అంటే ఈ పార్ట్ ని మనం వెజైనా అంటాం. ఈ వెజైనా అనేది ఎక్స్టర్నల్ జెనిటేలియాని యూటరస్ కి కనెక్ట్ చేస్తుంది. అంటే ఈ వెజైనా ద్వారానే చైల్డ్ బర్త్ అనేది, ఇంకా ఏమైనా డిశ్చార్జ్ అంటే మెన్స్ట్రువల్ సైకిల్ అనేది, బ్లీడింగ్ అనేది అన్ని మనకి కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఈ వెజైనా అనేది నార్మల్ గా కొన్ని సెక్రేషన్స్ చేస్తుంటది. అది నార్మల్ టైం ఎలా అంటే మన ఐస్ ఎలాగా టియర్స్ ప్రొడ్యూస్ చేస్తాయో, అలాగే మౌత్ ఎలాగా సలైవా ప్రొడ్యూస్ చేస్తుందో, అలాగే వెజైనా కూడా కొన్ని సెక్రేషన్స్ చేస్తుంది. ఆ సెక్రేషన్స్ అనేటివి క్లీనింగ్ పర్పస్ లో గానీ లేదా ప్రొటెక్టింగ్ మెకానిజం లో గానీ హెల్ప్ అవుతాయి. ఇప్పుడు సెర్విక్స్, సెర్విక్స్ అంటే ఈ పార్ట్. ఈ సెర్విక్స్ పార్ట్ అనేది యూట్రస్ యొక్క లోవర్ పార్ట్. ఇది వెజైనాని యూట్రస్ ని కనెక్ట్ చేస్తుంది. ఈ సెర్విక్స్ పార్ట్ నుంచి మనం డెలివరీ అనేది జరుగుతుంది. అలాగే ఈ సెర్విక్స్ పార్ట్ కూడా మ్యూకస్ ని సెక్రేట్ చేస్తుంది, అంటే ఒక టైప్ ఆఫ్ ఫ్లూయిడ్ ని సెక్రేట్ చేస్తుంది. ఈ సెక్రేట్ చేసిన ఫ్లూయిడ్ అంటే మాయిస్ట్ గా ఉండి, అంటే తేమతో ఉండి మన రీప్రొడక్టివ్ సిస్టమ్ ని కూడా ప్రొటెక్ట్ చేస్తుంది ఇన్ఫెక్షన్ నుంచి కాపాడడానికి. అలాగే యూట్రస్, ఈ పార్ట్ మనం యూట్రస్ అంటాం. యూట్రస్ అంటే గర్భాశయం. ఈ పార్ట్ లోనే బేబీ అనేది ఇంప్లాంటేషన్ జరిగి బేబీ గ్రోత్ అనేది జరుగుతుంది. ఇది ప్రెగ్నెన్సీ టైంలో హెల్ప్ చేస్తుంది. అలాగే మెన్స్ట్రువల్ సైకిల్ లో బ్లీడింగ్ కూడా ఇక్కడ నుంచి జరుగుతుంది. ఈ పార్ట్స్ ని మనం ఫెలోపియన్ ట్యూబ్స్ అంటాం. ఫెలోపియన్ ట్యూబ్స్ అంటే ఒక ట్యూబ్ లైక్ స్ట్రక్చర్ అంట. ఇవి ఓవరీస్ ని యూట్రస్ ని కనెక్ట్ చేస్తాయి. అలాగే ఈ ఫెలోపియన్ ట్యూబ్స్ ఎలా వర్క్ చేస్తాయంటే ఇది ఒక ఫెర్టిలైజేషన్ సైట్. ఫెర్టిలైజేషన్ సైట్ అంటే ఎగ్ స్పర్మ్ మీట్ అయ్యే సైట్ వచ్చేసి ఫెర్టిలైజేషన్ సైట్ అంటాం. ఈ ఫెలోపియన్ ట్యూబ్ లో ఎగ్ స్పర్మ్ మీట్ అయ్యి ఎంబ్రియోగా ఫామ్ అయ్యి ఆ ఎంబ్రియో వచ్చేసి యూట్రస్ లో ఇంప్లాంట్ అయ్యి ఇక్కడ బేబీ గ్రోత్ అనేది జరుగుతుంటుంది. ఈ టూ పార్ట్స్ ని మనం ఓవరీస్ అంటుంటాం. ఓవరీస్ అనేవి నార్మల్ గా ఎగ్స్ రిలీజ్ చేస్తుంటాయి, అంటే సైక్ ఎవ్రీ మంత్ ఎగ్ అనేది ప్రొడక్షన్ జరుగుతుంది. అలాగే ఓవరీస్ కూడా కొన్ని హార్మోన్స్ ని ప్రొడ్యూస్ చేస్తాయి. ఓ ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్స్ ని ప్రొడ్యూస్ చేస్తాయి. ఈ హార్మోన్స్ మన బాడీని హెల్దీగా మెయింటైన్ చేస్తాయి. అలాగే రీప్రొడక్టివ్ హెల్త్ ని కూడా మెయింటైన్ చేస్తాయి. ఈ స్ట్రక్చర్స్ ఏదైనా డిఫెక్ట్ జరిగినా, అంటే ఏదైనా నార్మల్ బ్యాలెన్స్ లో డిఫెక్ట్ జరిగినా ఏదైనా ఇంబ్యాలెన్స్ జరిగినట్టయితే మన బాడీలో డిసీజ్ కండిషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇది structure and function of female reproductive system. ఈ నార్మల్ వెజైనల్ సెక్రీషన్స్ అనేవి మాయిస్ట్ గా ఉంటాయి, అంటే తేమతో కూడుకొని ఇంకా పిహెచ్ అనేది మెయింటైన్ చేస్తాయి. అసిడిక్ పిహెచ్ ఎందుకు మెయింటైన్ చేస్తాయి అంటే ఈ అసిడిక్ పిహెచ్ లో బ్యాక్టీరియా గ్రోత్ అంటే ఫంగై కానీ బ్యాక్టీరియా కానీ ఏ గ్రోత్ అనేది జరగదు. ఈ ఇంబ్యాలెన్స్ జరిగినప్పుడు ఈ అసిడిక్ పిహెచ్ అనేది డిక్రీజ్ అయిపోయి ఈ బ్యాక్టీరియా ఫంగై గ్రోత్ కి హెల్ప్ చేస్తుంది. అప్పుడు మనం disease conditions like leucorrhea condition అనేది కాజ్ అవుతుంటుంది. ఇదంతా structure and function of female reproductive system గురించి. ఇప్పుడు మనం risk factors and triggering conditions of leucorrhea గురించి తెలుసుకుందాం. రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే ఎవరిలో leucorrhea వచ్చే ఛాన్సెస్ చాలా ఎవరికి ఎక్కువగా ఉంటాయి అంటే ఎవరైతే ప్రాపర్ హైజీన్ మెయింటైన్ చేయరో, రెగ్యులర్ గా మన ప్రైవేట్ పార్ట్స్ ని క్లీన్ చేసుకుంటూ హెల్దీగా మెయింటైన్ చేయకుండా ఉంటారో వాళ్ళలో leucorrhea వచ్చే ఛాన్సెస్ చాలా వరకు ఎక్కువగా ఉంటుంది. అలాగే వీక్ ఇమ్యూనిటీ, మన ఇమ్యూన్ సిస్టమ్ అనేది వీక్ అయిపోవడం వల్ల రీప్రొడక్టివ్ హెల్త్ మనం సరిగ్గా మెయింటైన్ చేయకపోతే ఇన్ఫెక్షన్స్ అనేవి ఈజీగా అఫెక్ట్ అవుతాయి. అలాగే అన్కంట్రోల్ డయాబెటీస్, మామూలుగా డయాబెటిక్ కండిషన్స్ లో బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎక్కువగా ఉండడం వల్ల ఈ బ్లడ్ షుగర్ లెవెల్స్ ఈ ఫంగై బ్యాక్టీరియా గ్రోత్ ని ఇంప్రూవ్ చేస్తాయి. ఈ గ్రోత్ ఇంప్రూవ్ అవడం వల్ల ఇన్ఫెక్షన్స్ అనేవి ఈజీగా అఫెక్ట్ అవుతాయి. మాల్ న్యూట్రిషన్, మాల్ న్యూట్రిషన్ అంటే కరెక్ట్ విటమిన్స్ కానీ కరెక్ట్ గా ఎసెన్షియల్ సప్లిమెంట్స్ కానీ అందకపోవడం వల్ల మన బాడీకి ఈ రీప్రొడక్టివ్ హెల్త్ అనేది డ్యామేజ్ జరిగి అంటే వీక్ అయిపోయి మన బాడీకి ఇన్ఫెక్షన్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. అలాగే unsafe sexual habits, unsafe sexual habits అంటే సెక్షువల్ టైంలో కరెక్ట్ ప్రాపర్ మెజర్స్ యూజ్ చేస్తూ అలాగే మల్టిపుల్ సెక్షువల్ పార్ట్నర్స్ ఉండడం వల్ల కూడా ఇన్ఫెక్షన్స్ అనేవి చాలా వరకు ఛాన్సెస్ ఉంటాయి. ఈ ఇన్ఫెక్షన్స్ రావడం వల్ల leucorrhea అనేది కూడా ఒక కాజ్ ఉంటుంది. ఇంకా చాలా వరకు కాజెస్ చాలా ఉంటాయి, అందులో leucorrhea కండిషన్ కూడా ఒకటి. అలాగే hormonal changes, hormonal changes normal గా ఓవులేషన్ టైంలో అంటే ఎగ్ రిలీజ్ అయిన టైంలో, ఇంకా ప్రెగ్నెన్సీ టైంలో, మెనోపాస్ టైంలో, మెనోపాస్ అంటే ఇంకా పీరియడ్స్ రాకుండా ఆగిపోవడం, ఇలాంటి కండిషన్స్ లో ఎక్కువగా చూస్తుంటాం. అలాంటి టైంలో కూడా leucorrhea వచ్చే ఛాన్సెస్ చాలా వరకు ఎక్కువగా ఉంటాయి. అలాగే stress and emotional disturbances, stress factor అనేది మెయిన్ గా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ లీడ్ చేస్తుంది. ఇలా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ జరగకపోవడం వల్ల ఈ హార్మోన్స్ అనేవి మన బాడీ ఎలా రెగ్యులేట్ చేస్తే ఆ కండిషన్ మొత్తం డిస్టర్బ్ అయిపోవడం వల్ల ఇన్ఫెక్షన్స్ అనేవి ఈజీగా ప్రోన్ అయ్యి మనకి డిసీజ్ రావడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి. ఇవన్నీ risk factors for leucorrhea condition. ఇప్పుడు మనం leucorrhea యొక్క కాజెస్ అంటే leucorrhea రావడానికి గల కారణాలు, ఎప్పుడు leucorrhea వస్తుందో తెలుసుకుందాం. నార్మల్ గా leucorrhea అనేది టూ టైప్స్ ఆఫ్ కండిషన్స్ లో ఉంటుంది. ఒకటి నార్మల్ leucorrhea, దాన్ని ఫిజియలాజికల్ leucorrhea అంటుంటాం. ఇంకోటి పెథలాజికల్ leucorrhea. ఇది ఫిజియలాజికల్ leucorrhea అంటే అంటే not harmful, మనకేం హార్మ్ ఉండదు దానివల్ల ఆ leucorrhea కండిషన్ రావడం వల్ల. అది ఎప్పుడు వస్తుందంటే ఓవులేషన్ టైంలో, ప్రెగ్నెన్సీ టైంలో, అలాగే పీరియడ్స్ వచ్చే ముందు, ఇంకా హార్మోనల్ చేంజెస్ జరిగినప్పుడు ఈ leucorrhea అనేది నార్మల్ గా సెక్రెట్ అవుతుంది. ఇది నార్మల్ అని మనకి ఎలా తెలుస్తుంది అంటే ఇది నార్మల్ వైట్ కలర్ లో ఉండి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా, అంటే ఇరిటేషన్ లేకుండా, మంటగా అలాంటి ఏం లేకోకుండా ఉంటది. ఆ కండిషన్ మనం నార్మల్ leucorrhea అంటుంటాం. దానికి ఇంకో పేరు ఫిజియలాజికల్ leucorrhea. ఇప్పుడు మనం పెథలాజికల్ leucorrhea, పెథాలజీ అంటే ఒక డిసీజ్ కండిషన్, అంటే మన బాడీలో ఏదో డిసీజ్ కండిషన్ ఉంది, ఆ కండిషన్ ఉండబట్టే మనకు leucorrhea అనేది కాజ్ అవుతుందని ఇండికేట్ చేస్తుంది. ఇది ఎప్పుడెప్పుడు పెథలాజికల్ leucorrhea చూస్తుంటామంటే నార్మల్ గా ఏదో ఇన్ఫెక్షన్ జరిగినప్పుడు, ఫంగల్ ఇన్ఫెక్షన్ కానీ, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కానీ, పారాసైటిక్ ఇన్ఫెక్షన్ కానీ, ఇలాంటి కండిషన్స్ లో మనం లుకోరియాని చూస్తుంటాం. అంటే ఫంగల్ ఇన్ఫెక్షన్ లో కర్డ్ లైక్ డిశ్చార్జ్ ఉంటుంది, అంటే డిశ్చార్జ్ అనేది పెరుగులాగా ఉంటుంది. అదే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ లో అయితే leucorrhea అనేది వాటరీగా ఇంకా స్మెల్ తో ఉంటుంది. అలాగే ట్రైకోమోనాస్ అంటే పారాసైటిక్ ఇన్ఫెక్షన్, అంటే ఏదైనా ఆర్గానిజం వల్ల ఇన్ఫెక్ట్ అయినప్పుడు అయితే leucorrhea అనేది కలర్ చేంజ్ అయ్యి కొంతమంది గ్రీన్ కలర్ లో ఉంటుంది, కొంతమంది ఎల్లో కలర్ లో ఉంటుంది. ఇలాంటి ఇన్ఫెక్షన్ జరిగి అలాగే బ్యాడ్ ఓడర్ తో ఉంటుంది. ఒక కలర్ కన్సిస్టెన్సీ అంటే ఏ కలర్ లో ఉంది leucorrhea, అలాగే ఎలా ఉంది, థిక్ గా ఉందా, లిక్విడ్ గా లిక్విడ్ టైప్ లో ఉందా, ఏదైనా స్మెల్ తో ఉందా, ఇవన్నీ మనకు పెథలాజికల్ leucorrhea యొక్క ఇండికేషన్స్ అన్నమాట. వీటిని బేస్ చేసుకుని మనం పెథలాజికల్ ల్యూకోరియాని ఐడెంటిఫై చేయగలుగుతాం. అలాగే కొన్ని డిసీజ్ కండిషన్ అంటే సెర్విసైటిస్ కానీ, అంటే infection or inflammation of cervix, cervix ఏదైనా ఇన్ఫెక్షన్ జరిగినప్పుడు, వెజైనా ఏమైనా ఇన్ఫెక్షన్ జరిగినప్పుడు, ఇలాంటి కండిషన్స్ లో మనం ల్యూకోరియాని చూస్తుంటాం. ఈ leucorrhea అనేది పెథలాజికల్ గా ఎప్పుడు అంటుంటామంటే థిక్ గా ఉండి కలర్ చేంజ్ అయినప్పుడు, మనకి ఏదైనా డిస్టర్బెన్స్ జరిగినప్పుడు, అంటే I mean discharge అనేది ఇచ్చింగ్ తో కూడి ఇంకా బర్నింగ్ సెన్సేషన్ ఉన్నట్టయితే, అలాగే కొంతమంది బ్యాక్ ఏక్ ఉంటుంది కామన్ కంప్లైంట్ గా, అలాగే వీక్నెస్ ఉంటుంది చాలా వరకు, అంటే కంటిన్యూగా లీకేజ్ జరగడం వల్ల బ్యాక్ పెయిన్, ఇంకా వీక్నెస్, అనీమిక్ కండిషన్, ఇవన్నీ ఈ పెథలాజికల్ leucorrhea కండిషన్ లో చూస్తుంటాం. ఇవన్నీ leucorrhea యొక్క కాజెస్ అన్నమాట. మీరు కనుక ల్యూకోరియాతో బాధపడుతున్నట్టయితే consult Fidicus homeopathy. Fidicus homeopathy మీకు ఎలాంటి సోర్సెస్ ని ప్రొవైడ్ చేస్తుందంటే, ఫిడికస్ హోమియోపతిలో డాక్టర్స్ అనేవాళ్ళు passion, qualification, knowledge, experience, compassion తో ఉంటారు. అలాగే Fidicus homeopathy drug device procedures ని బెస్ట్ క్వాలిటీ ప్రొవైడ్ చేస్తుంది. అంటే మెడిసిన్స్ అనేవి బెస్ట్ ఫార్మస్యూటికల్ ఇండస్ట్రీ నుంచి పర్చేస్ చేసి మీకు ప్రొవైడ్ చేయగలుగుతుంది. అలాగే ఫిడికస్ హోమియోపతి లేటెస్ట్ టెక్నాలజీని యూస్ చేస్తుంది. అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ట్రీట్మెంట్ ఆప్షన్ లో ఇంక్లూడ్ ఇంక్లూడ్ చేస్తుంది. ఇవన్నీ ఇంక్లూడ్ చేయడం వల్ల మనం ప్రాపర్ టైంలో బెటర్ రిజల్ట్స్ ని ఫాస్ట్ గా అందించగలుగుతాం. ఇవన్నీ ఫిడికస్ హోమియోపతి అడ్వాంటేజెస్. మీరు కనుక ల్యూకోరియాతో బాధపడుతున్నట్టయితే ఫిడికస్ హోమియోపతిలో కన్సల్ట్ అవ్వాలనుకుంటే Fidicus homeopathy two types of consultation provide చేస్తుంది. ఒకటి ఆన్లైన్ కన్సల్టేషన్, ఇంకోటి in person consultation. Online consultation లో audio and video call options available గా ఉంటాయి. ఈ ఆప్షన్స్ యూజ్ చేసుకుని మీరు మీ రిపోర్ట్స్ మాకు షేర్ చేయగలుగుతారు. ఇంకేమైనా రిపోర్ట్స్ ఏమైనా అవసరం అయితే మేము మీకు చెప్పి మీరు మీ లోకల్ గా ఆ రిపోర్ట్స్ ని కలెక్ట్ చేసుకుని మాకు సెండ్ చేస్తారు. ఒకసారి కేసు డయాగ్నోసిస్ జరిగి ట్రీట్మెంట్ స్టార్ట్ అయిన తర్వాత మెడిసిన్స్ అంటే మేము డోర్ డెలివరీ చేయగలుగుతాం. మీరు ఇండియాలో ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి త్రీ టు ఫోర్ డేస్ లో మెడిసిన్స్ డెలివరీ చేయగలుగుతాం. లేదు మీ అదర్ దాన్ ఇండియాలో ఉన్నట్టయితే, లైక్ అమెరికాలో కానీ ఇక్కడ ఏవైనా కంట్రీలు ఎక్కడైనా ఉన్నట్టయితే మెడిసిన్స్ అనేవి three to eight business working days లో రీచ్ అవుతాయి. మీరు Fidicus homeopati in in person గా కన్సల్ట్ అవ్వాలనుకుంటే మా నియరెస్ట్ బ్రాంచ్ విజిట్ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు ఫిడికస్ హోమియోపతిని ఎలా కన్సల్ట్ అవ్వాలి? ఇది మా WhatsApp number seven double nine seven one zero one three zero three. ఈ నెంబర్ కి కాల్ కానీ మెసేజ్ కానీ చేసి కన్సల్టేషన్ తీసుకోగలరు. మీకు ఫిడికస్ హోమియోపతి గురించి ఇంకేమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా ఇది మా website number W W dot Fidicus dot com. ఈ వెబ్సైట్ విజిట్ చేసి మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకోగలరు. అలాగే ఈ వెబ్సైట్ నుంచి కూడా కన్సల్టేషన్ తీసుకోగలరు. ఇప్పుడు మనం ఫిడికస్ హోమియోపతిని ఎందుకు సెలెక్ట్ చేసుకోవాలి అంటే చాలా హోమియోపతి ఆప్షన్స్ ఉన్నాయి కదా, చాలా కార్పొరేట్ హాస్పిటల్స్ ఉన్నాయి కదా, ఎందుకు మనం ఫిడికస్ హోమియోపతిని సెలెక్ట్ చేసుకోవాలనుకుంటే Fidicus homeopathy stand for highest chance of health. Fidicus homeopathy three main principles follow అవుతుంది. ఒకటి highest success rate, transparent treatment, personal care. Fidicus హోమియోపతిలో ల్యూకోరియాకి సంబంధించి సక్సెస్ రేట్ అనేది హైగా ఉంటుంది. అలాగే మేము ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ కూడా ప్రొవైడ్ చేయగలుగుతాం. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ కి డాక్టర్ కి ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేసి వాళ్ళ డిసీజ్ కండిషన్ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ, వాళ్ళకి ఏమన్నా వాళ్ళ డిసీజ్ యొక్క ప్రోగ్రెస్ నుంచి కానీ ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ అన్ని జరుగుతుంది. అలాగే ఫిడికస్ హోమియోపతి పర్సనల్ కేర్ ని ప్రొవైడ్ చేస్తుంది.
పర్సనల్ కేర్ అంటే ప్రతి పేషెంట్కి ప్రాపర్ టైం కేటాయించి పర్సనల్ ట్రీట్మెంట్ చేసి, అలాగే వాళ్ళకి ఏమైనా డౌట్స్ ఏమైనా ఉన్నా, వాళ్ళకి ఏమైనా అపోహలు ఏమైనా ఉన్నా, హెల్త్ పరంగా ఏమైనా అడ్వైస్ కావాలన్నా అన్ని మేము ప్రొవైడ్ చేస్తాం. ఇవన్నీ ఫిడికస్ హోమియోపతి అడ్వాంటేజెస్. ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి Fidicus homeopathy the best option. ఇప్పుడు మనం structure and function of female reproductive system నుంచి, అంటే ఏం ఆర్గాన్స్ ఉంటాయి ఆ రీప్రొడక్టివ్ సిస్టమ్ లో, అవి ఎలా హెల్ప్ చేస్తాయో తెలుసుకుందాం. అలాగే కాజెస్ అండ్ రిస్క్ ఫ్యాక్టర్స్, అంటే leucorrhea ఎవరిలో ఎక్కువ వస్తుంది, leucorrhea రావడానికి గల కారణాలు ఏంటో తెలుసుకుందాం. మీరు కనుక లుకోరియాతో బాధపడుతున్నట్టయితే కన్సల్ట్ ఫిడికస్ హోమియోపతి. కరెక్ట్ టైంలో డయాగ్నోసిస్ జరిగి ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకునగలిగితే మనం లుకోరియాకి సంబంధించిన ప్రాబ్లమ్ ని కంప్లీట్ గా క్యూర్ చేయగలుగుతాం. Thank you.
Fidicus Homeopathy.